చిన్న చేపలు జల్లలతో అంటు పులుసు చేసుకుందాం. జల్లల మ్యారినేషన్ కోసం ఉప్పు, కారం, పసుపు, నూనె వేద్దాం. ఇలా కలిపి బౌల్లోకి తీసుకుందాం. జల్లల్ని మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేయండి. ఆవు నూనె కూడా వేసుకుందాం. చేపల కూరల్లో ఆవు నూనె చాలా బాగుంటుందమ్మా, కొంచెం వేయండి. కొన్నే కదా చేపలు. ఉల్లిపాయ చీలికలు, ఒక పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ పొడి మసాలా కానీ ఉండదమ్మా ఈ జల్లల అంటు పులుసులో. ఈ ముక్కలకి తగినంత ఆవపిండి, మెంతులు, జీలకర్ర పౌడర్. జల్లల అంటు పులుసులో మసాలా ఇంతేనమ్మా. ఒకసారి అంతా కలిపేసేయండి. ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు జల్లలతో చేస్తున్నాను కదా, ఏ చేపతో అయినా కూడా ఇలా అంటు పులుసు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి. జల్లలకు సరిపడా చింతపండు తీసుకొని పులుసు పోసేద్దాం. ముక్కలు మునిగే వరకు పోయాలి. ఇలా ఒకసారి కలిపేసి పొయ్యి మీద పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఒక ఉడుకు వచ్చే వరకు మూత పెట్టొద్దమ్మా. చేపల కూర వెంటనే మూత పెట్టకూడదు. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మూత పెడదాం. హై మీదే పెట్టుంచండి, కొంచెం ఉడుకు రానిద్దాం. ఇలా కళాపెలా ఉడుకుతుంది కదా, సిమ్ చేసి ఒడ్డిగిలుగా మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాం. దగ్గరికి వచ్చేస్తుంది. ఒకసారి చూద్దాము, దగ్గరికి వచ్చేసింది. ఇంకొక 5 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేసుకో. నూనె ఇలా సపరేట్ అయిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చేపలు మ్యారినేషన్ చేసాము, ఒక 1 అవరు అన్నీ కలిపాము, పొయ్యి మీద పెట్టేసాం. ఈజీనమ్మా, ఏమి కూర వండుతూ రానాళ్ళు కూడా చేసుకునే ఈజీ మెథడ్ అమ్మా.